స్తుతి స్తోత్రం నా తండ్రి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయకాల సమయంలో నా తండ్రి నాయన ఈ ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించిన దేవా, కృపా సత్య సంపూర్ణ దేవా, నీకు వందనాలు. ప్రార్థన నడిపింపు మాకు అనుగ్రహించండి నాయన. ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థన ఎలా నా తండ్రి నీతో నాయన మొరపెట్టాలో అట్టి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించగలిగిన తండ్రి నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకోండి. రాత్రి అంతయు కాచి కాపాడి భద్రపరిచి వేకువనే లేచుటకు సహాయం అనుగ్రహించిన నా ప్రియమైన తండ్రి, సజీవులుగా ఉంచి మరొక రోజును మాకు అనుగ్రహించిన దేవా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు నా తండ్రి నాయన యొక్క నా తండ్రి నాయన ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థనలు అంగీకరించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఏ బిడ్డ ఎట్టి అవసరత నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో అట్టి మొరలు మీరు ఆలకించి వారి యొక్క అవసరాలను అక్కరులను తీర్చమని కోరుచున్నామయ్యా. ఈ లోకం అనే జీవితంలో నాయన మా చేస్తున్న ప్రతి ఒక్క నా తండ్రి పని విషయాల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. మొదటగా నిన్ను బట్టి ప్రభా నాయన స్తుతించేవారిగా నా తండ్రి మాకు ముందు మీరుండి మాకు తోడుగా అండగా నీడగా నాయన మేము చేయు ప్రతి ఒక్క నా తండ్రి మొదలుపెట్టి ప్రతి కార్యమును సఫలపరచు యెహోవా నీవై ఉండగా మాకు సహాయకుడిగా తండ్రిగా స్నేహితుడిగా మీరు మా ముందుండి నడిపించమని కోరుచున్నాము నాయన. అపవాది తంత్రమును లయపరిచి నాయన ప్రతి ఒక్క శోధకుడిని బంధించి ప్రభా ప్రతి కుటుంబంలో తోడుగా ఉండి నడిపించండి. సంఘంలో బిడ్డలను భద్రపరచండి, సంఘ కాపరులను భద్రపరచండి ఆయన, యవనస్తులను భద్రపరచండి ప్రభా. యవన కాలంలో నా తండ్రి ఈ లోకంలో పాపంలో పడిపోకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచమని కోరుచున్నామయా. నీకు వందనాలయా. యవనస్తులు ప్రభా వారి హృదయాలని వాక్యము నిలకడగా ఉంటకు సహాయము దయచేయండి ప్రభా. ఈ లోకంలో మత్తుపానీయులకు బానిసలైపోతున్నారు, చెడు స్నేహాలకు అలవాటు పడుచున్నారయ్యా. యవనస్తులు జ్ఞాపకం చేసుకుని వారి నాయన నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. వారి స్టడీస్లో తోడుగా ఉండండి, వారి జాబ్స్లో తోడుగా ఉండండి. ఏ బిడ్డలకైతే జాబ్స్ లేక ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభా వారి ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నాయన వివాహం కావలసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వివాహాల విషయంలో నా తండ్రి సాటైన సహకారులుగా నా తండ్రి ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని కోరుచున్నాం ప్రభా. వివాహం జరుగుటకు సహాయము దయచేయండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రభా రాస్తున్న వారు ఉన్నారు నా తండ్రి. వారు నాయన ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అవ్వటకు సహాయం దయచేయండి నాయన. వారు కోరుకున్న స్టడీస్ని వారు ఎంచుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. వారికి మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలు నాయన స్కూల్స్కి వెళ్ళుచుండగా వస్తుండగా రాకపోకల్లో భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను వారికి అనుగ్రహించండి ప్రభా. చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వమని మా నా తండ్రి మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు ప్రభా. నాయన చిన్న బిడ్డలను ప్రభా చిన్న వయసు నుంచి నీ దయలో వారిని పెంచే కృపను అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలయ. బిడ్డల్ని ఎట్లా పెంచాలో, ఎట్లా ముందుకు నడిపించాలో వారిని దయలో ప్రభా మా తండ్రి పెంచే కృపను తల్లిదండ్రులకు అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు నాయన అనేక రీతులుగా ప్రభా బస్సుల్లో, ఆటోల్లో, రిక్షాల్లో, సైకిల్ మీదుగా ప్రభా ఆయా ప్రాంతాల నుంచి ప్రభా స్కూల్స్కి వెళ్ళుచుండగా వస్తుండగా నా తండ్రి మార్గాలని కంచివేసి కాపుదల ఉంచమని కోరుచున్నాము నాయన. అనేక రోడ్డు ప్రమాదాలు మేము వింటున్నాం ప్రభా. అలాంటి ప్రమాదాలకు ఏ చిన్నారి బిడ్డలు నాయన ఎటువంటి కీడు అపాయంలో పడకుండానట్లు ప్రభా వారి రాకపోకలని భద్రతను ఉంచమని కోరుచున్నాం. నీ దేవదూతలు కంచి కాపుదల వారి చుట్టూ ఉంచమని కోరుచున్నాం. వారికి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. చెప్పుచున్న టీచర్లకి తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. బిడ్డల ఎడల దయ కలిగి ప్రభా వారి ఉంటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. వారికి ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించండి నాయన. బుద్ధి జ్ఞానము కొదివైన ఎడల నన్ను అడగమన్నావు ప్రభా. ఈ లోక జ్ఞానం వెరితనము కానీ నాయన నువ్వు పరిశుద్ధమైన జ్ఞానం ఇవ్వగలిగిన తండ్రి ప్రభా. అటు తండ్రి నాయన అటు జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నడివయసు బిడ్డలను నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో బాధ్యత కలిగిన తల్లిదండ్రులుగా కుటుంబానికి ఒకరికొకరు సహకారులుగా ఉండి నాయన బిడ్డలను ప్రభా నీ దయలో పెరిగి ప్రభా వారు కూడా నీ దయలో ఉండి ప్రభా నా తండ్రి కుటుంబాన్ని ముందుకు నడిపించుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. వారి చేతి కష్టమును ఆశీర్వదించండి ప్రభా. ఉద్యోగాలు, వ్యవసాయాలు ప్రభా, వ్యాపారాలు ప్రభా, ఆయా వృత్తుల్లో ఉండి ప్రభా వాళ్ళు కష్టపడుచుండగా వారి కష్టాన్ని నా తండ్రి ఫలభరితం చేసి నాయన ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. నీ ఎందు ప్రభా నా తండ్రి అధికమైన నా తండ్రి నాయన మొర్రపెట్టి ప్రభా వారి దీవెనలు పొందుకునే కృపను మాకును ఆయన అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించమని కోరుచున్నాం. వృద్ధాప్యంలో నా తండ్రి వారు నా తండ్రి బిడ్డల ఎడల ప్రభా నా తండ్రి అధికంగా ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. వారికి ఆరోగ్యాలను ఇవ్వమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన, నా తండ్రి వారికి నాయన కుటుంబాల గురించి నాయన బిడ్డలు నాయన ఆయన వారి యొక్క మనవరాళ్ళ మనవాళ్ల విషయం గురించి ప్రభా కుటుంబంలో నా తండ్రి బిడ్డల కొరకు ఆసక్తి కలిగిన వారి వలె ప్రార్థన చేయుటకు సహాయం దయచేయండి. వారిని ప్రేమించే హృదయము నా తండ్రి ఆయన కుమారులు కుమార్తెలకు నాయన అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహా నా తండ్రి నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భఫలం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్నామయ్యా నా తండ్రి.
జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. గర్భఫల బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి నాయన, లేని వారు అనేక మంది నాయన నిందలు పడుచున్నారయ్యా. నా తండ్రి నాయన, అట్టి బిడ్డలు నీ సన్నిధిలో ఎంతో మంది ఉన్నారయ్యా, కన్నీరు విడుస్తున్నారయ్యా. వారి మొరలు మీరు ఆలకించగలిగిన దేవుడు ప్రభువా. నా తండ్రి, గర్భఫలం లేని వారి ద్వారాలు తెరిచి నాయన వారి ఒడిలో బిడ్డలను ప్రసాదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి, సుఖమైన ప్రసూతి వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. వారికి మెడుచుకుంటున్న మెడిసిన్స్లో మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకోండి. తల్లి బిడ్డను ప్రభా క్షేమంగా ఉంచి ప్రభా. నా తండ్రి, బిడ్డలను ఎలా పెంచుకోవాలో, ఎలా పాలించుకోవాలో అట్టి జ్ఞానము తల్లికి అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. చిన్న వయసు నుంచే ప్రభా నీ దయలో బిడ్డలను పెంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనులు నా తండ్రి నాయన మొదలు పెట్టుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వ్యవసాయంలో ఎన్నో ఇబ్బందులు పడుచున్నా తండ్రి, ప్రకృతి వైపరీత్యాలుగా నా తండ్రి నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్న రైతులు ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఏ బిడ్డ అయితే ఎట్టి అవసరత కొరకు నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీ ప్రభావం మాల మీద పోకుండానట్లు ప్రభా నా తండ్రి నీ ప్రభావం మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వారు పడుచున్న కష్టానికి ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతి యాగములు నిత్యము చెల్లించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీకు స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు ఉన్న తండ్రి, అభిషిక్తుడు ఉన్న తండ్రి, నిన్న నేడు నిరంతరమై ఉన్న దేవానికి వందనాలు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. ఆయా వృత్తుల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. ఇంకా అనేక మంది గురించి నీ సన్నిధిలో విజ్ఞాపన.